ఈనాడు రామోజీరావు ఇక లేరు. తీవ్ర అనారోగ్యంతో మృతి. దిగ్భ్రాంతి వ్యక్తం చేసి సంతాపం తెలిపిన ప్రముఖులు. ఈనాడు అధినేత రామోజీరావు ఈరోజు తెల్లవారుజామున కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆయన స్టార్ హాస్పిటల్ కు తరలించారు. వెంటిలేటర్ పై వైద్య చికిత్స పొందుతూనే ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన కన్నుమూశారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. రామోజీరావు మృతి పట్ల నరేంద్ర మోడీ, వెంకయ్య నాయుడు, రేవంత్ రెడ్డి, చంద్రబాబు, జూనియర్ ఎన్టీఆర్ ప్రముఖులంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పత్రికా రంగానికి ఎనలేని సేవ చేసి విశాఖ సాగర్ తీరంలో దాదాపు యాభై ఏళ్ల క్రిందట ఈనాడు దినపత్రిక ప్రారంభించిన రామోజీరావు మీడియాలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు. ప్రారంభించిన నాలుగు నెలల్లోనే పాఠకుల మానస పుత్రికగా మార్చారు. బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీ అస్త్రాలు. నలుగురు నడిచిన బాటలో కాకుండా తనకంటూ ఓ మార్గం ఏర్పరచుకున్న వ్యక్తి రామోజీరావు అని గుర్తు చేసుకున్నారు. రామోజీరావు మృతి పట్ల తెలుగు ఫిలిం ఛాంబర్ సంతాపం ప్రకటించింది. సంతాప సూచికగా రేపు సినిమా షూటింగ్లకు సెలవు ప్రకటించినట్లు ఫిలిం ఛాంబర్ కార్యదర్శి దామోదర్ ప్రసాద్ తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు చేయనున్నారు. అంత్యక్రియ ఏర్పాట్లు చేయాలని ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచే సీఎస్ కు ఆదేశాలు జారీ చేశారు. రామోజీ సక్సెస్ లో ఈటీవీ న్యూస్ అద్భుతమైందని, ఈ బులెటిన్ కోసం ప్రేక్షకులు లక్షల సంఖ్యలో వేచి చూసేవారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఇక రామోజీరావు నిర్మించిన సినిమాలు కూడా అద్భుతంగా హిట్ అయ్యాయని, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఆయన నిర్మించిన చిత్రాలను గుర్తు చేసుకున్నారు. రామోజీరావు గారి మృతి పట్ల దేశవ్యాప్తంగా సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా సంతాపం ప్రకటిస్తున్నారు.